హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే అండి. ఎలా ఉన్నారు? నేను ఇవాళ పొన్నగంటికుర పప్పుని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే welcome back to my channel. Ponnagantikura pappu అంటే పొన్నగంటికూర వల్ల చాలా లాభాలు ఉన్నాయంటే కళ్ళకు మాత్రం ఎక్సలెంట్ అనమాట. ఇది చాలా పోషకాలు ఉంటాయి, కళ్ళకు కళ్ళ కంటి సమస్యల వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను పప్పు కోసం అని చెప్పేసి ఒక కట్ట, ఒక పెద్ద సైజు కట్ట తీసుకున్నాను. దాన్ని పదిహేను నిమిషాలు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టేసి తర్వాత అవి పడేసి మంచినీళ్ళల్లో రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలన్నమాట. నీట్గా కడిగేసి అప్పుడు దాన్ని సన్నగా తరిగి పెట్టుకోవాలి. మన ఆకు ఈ ఆకుకూర పప్పుకి రెండు మీడియం సైజ్ టమాటాలు, రెండు పచ్చిమిర్చి, ఒక నిమ్మ సా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఇవి కావాలన్నమాట. ఇప్పుడు మనం కుక్కర్లో కందిపప్పు ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను అనమాట. ఆ కందిపప్పును కడిగేసి వన్ ఇంచ్ వరకు నీళ్లు పోసేసి ఇప్పుడు పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఈ చింతపండు వేసేసి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు ఇవన్నీ వేసేసి మనం తరిగి పెట్టుకున్న ఆకుకూరను కూడా వేసేయాలన్నమాట. వేసేసి నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేయాలి. దాని తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే పప్పు పొంగకుండా ఉంటుందన్నమాట. నేను ఆయిల్ వేయడం వీడియోలో తీయలేదన్నమాట, అందుకని చెప్తున్నాను. మీరు ఆయిల్ వేసుకోండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఒక స్పూన్ ఆయిల్ వేసేసి మీరు మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు మీరు పప్పు ఈ కుక్కర్ విజిల్ తీసేసిన తర్వాత పప్పులో నీళ్ళు ఎక్కువ ఉంటే పప్పు వేరే దాంట్లో పంపేసి బాగా మెదుపుకోండి. మెదుపుకొని ఆ నీళ్ళు మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత ఉంచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పోపుకి సిద్ధం చేసుకుందాం. నేను పప్పు ఆకుకూర పప్పులో ఊరమిరపకాయలు ఉంటే బాగుంటాయని చెప్పేసి నేను వేయించాను అనమాట. ఇవి వేయించి పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక చిన్న సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పోపులో ఆనియన్ వేసేసి కరివేపాకు, ఎండుమిర్చి, పోపు దినుసులు అన్నీ వేసేసి ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. అంతేనండి. ఇప్పుడు మనకి సాల్ట్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని చెక్ చేసుకోండి. పప్పు మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. Thank you for watching. Please subscribe, share my channel.